భారతదేశంలో వ్యవస్థలు అబ్బో ఎంత నియంతృత్వంగా వ్యవహరిస్తాయి అంటే భలే గమ్మత్తుగా అనిపిస్తాయి ఆ వ్యవస్థల పనితీరు ఒక్కోసారి. ఎందుకు మొన్నటికి మొన్న ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ఫలితాలకు సంబంధించి ఎలక్షన్ కమిషన్ చూడండి, ఒక్క అనుమానాన్ని నివృత్తి చేశారా? ఒక్క ప్రశ్నకు సమాధానం చెప్పారా? ఇంత పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంటే ఒక్కరి క్లారిటీ ఇచ్చారా? చివరికి కొన్ని చోట్ల ఈవీఎంల రీవెరిఫికేషన్కి అప్లై చేస్తే సుప్రీంకోర్టు చెప్పింది ఒకరు చెప్పింది ఒకటి, వీళ్ళేమో మాక్ పోలింగ్ చేస్తారట, వీవీప్యాట్ స్లిప్పులు లేవట, ఒకరు ఉన్నాయంటారు ఒకరు లేవంటారు, లెక్క పెట్టమంటే ఏడున్నాయంటారు, ఆ ఈవీఎంలో లెక్క పెట్టమంటే లేదు అవన్నీ డిలీట్ చేస్తాం మాక్ పోలింగ్ జరుపుతామంటారు. దీని మీద ఒక ఆయన బాలినేని శ్రీనివాసరెడ్డి కోర్టుకు వెళ్తే ఆ తీర్పు వచ్చే లోపల ఈయన పార్టీని మారిపోయాను. మరి అది విచారణ జరుగుతుందా అంటే వాదనలు ముగించి ముప్పై రెండు రోజులే, వాదనలు ముగించి ముప్పై రెండు రోజులే, ఇప్పటికీ తీర్పు రాలే. ఆ పిటిషన్ వేసిన ఆయన ఎవరికి వ్యతిరేకంగా ఒక రకంగా పిటిషన్ వేసారు, ఆ పార్టీలోకి వెళ్ళిపోయాడు, జంప్ అయిపోయాడు. మరి దీని వెనక ఏమైనా కారణాలు ఉన్నాయో మనకైతే తెలియదు. అండ్ తాజాగా ఎన్నికల కమిషన్ ఫామ్ ట్వంటీని అప్లోడ్ చేసింది. అబ్బో ఇది ఇంకా మామూలు నిర్ణయం కాదు. అందరూ అడుగుతున్నారు, పోలింగ్ ముగిసిన నలభై ఎనిమిది గంటల్లో కదా అప్లోడ్ చేస్తారు, అన్ని చోట్ల అలాగే చేశారు కదా, ఒక ఏపీలో మాత్రం వంద రోజుల తర్వాత ఎందుకు చేశారు అని మీరు నేను అందరూ అడగాల్సిందే. సమాధానం చెప్పేది ఎవరు? వాళ్ళకి మించి నియంతృత్వం ఇంకొకరి దగ్గర ఇంకొకరి దగ్గర కనిపించదు. ఫుల్ నియంతృత్వం. సమాధానం చెప్పేది ఎవరు? అవును, అన్ని చోట్ల నలభై ఎనిమిది గంటలు అప్లోడ్ చేస్తే ఏపీలో వంద రోజుల టైం పైన ఎందుకు పట్టింది? సమాధానం చెప్పేది ఎవరు? అందరూ అడుగుతున్నారు సమాధానం కావాలి అని. ఏం దారుణ వ్యవస్థలు, ఏం కథలు, ఏమో అయిపోతుంది లాస్ట్కి అయితే. ఎక్కడో దగ్గర అన్నీ ఇరిగిపోయే పరిస్థితి వస్తాయి. మళ్ళీ అవి అతుక్కునేకి అవి అతుక్కునేకి అంత ఈజీగా కాదులేండి. అందరూ ఎవరికి వాళ్ళు దగ్గరుండి మరి చాలా మంచిగా ఉన్న వ్యవస్థలను, చాలా మంచిగా ఉన్న సిస్టమ్స్ని స్వయాన నాశనం చేసుకుంటున్నారు చేజేతుల. లాస్ట్కు దూల తిరిగే జనానికే కానీ అండి.